Hi, నా పేరు doctor Hypno Padma Kamalakar, counselling psychotherapist, hypnotherapist, family and marriage counsellor. మా clinic Doctor Hypno Kamalakar's Mind and Personality Care Clinic Rajahmundry, హైదరాబాద్లో ఉన్నాయి. ఈ టూ ఇయర్స్ నుంచి మనం అబ్జర్వ్ చేస్తే ఫోర్ హండ్రెడ్ పైనే డివోర్స్ వైపుకు వెళ్ళిపోతున్నాయి. ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అనేది ఒక సర్వే నిర్వహించినప్పుడు మ్యాక్సిమం లైంగికంగా మోసం జరగటం, ప్లస్ సంతృప్తి లేకపోవటం, ఇవే ఎక్కువగా చెప్పడం జరిగింది. అంటే రీసెంట్గా నా దగ్గరికి వచ్చిన కేసు చూస్తే ఆ అమ్మాయి నాకు వీడొద్దని చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకొక అబ్బాయి అయితే నాకు ఈ అమ్మాయి వద్దని చెప్పి ఇంకొకరు రావడం జరిగింది. నేను అబ్జర్వ్ చేసినప్పుడు కూడా ఆ అమ్మాయి చెప్పడం ఏంటంటే, అసలు పట్టించుకోడు నన్ను, అసలు ఏం చెప్పినా ఎప్పుడు ఆ పని చేసుకుంటూ కూర్చుంటాడు. ఈ అబ్బాయి చెప్పడం ఏంటంటే, నేను ఒక కొత్తదనాన్ని కోరుకుంటే ఈ అమ్మాయి ఇంట్రెస్ట్ చూపించదు అని ఆ అబ్బాయి చెప్పడం జరిగింది. అంటే కరెక్టే కదా, మనం ఒక ఫ్యామిలీ లైఫ్లోకి లీడ్ చేస్తున్నప్పుడు, అడుగు పెడుతున్నప్పుడు ఎంతో ఉత్సాహంగా నా భార్య నాకు అనుకూలంగా ఉండాలి, నా భర్త నాకు అనుకూలంగా ఉండాలనే వేలో ఎంతో ఉత్సాహంగా, ఆనందంగా, ఉల్లాసంగా అడుగు పెడతాం. ఆ క్రమంలో ఈ మధ్యన రీసెంట్గా చాలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసుకుంటున్నారు. అది ముఖ్యంగా సెక్స్ పరంగా. అది ఎందుకు జరుగుతుంది ఏంటనేది అబ్జర్వ్ చేసినప్పుడు ఈ సాఫ్ట్వేర్ రంగం వచ్చిన తర్వాత పని ఒత్తిడి బాగా పెరిగిపోయింది. బట్ ఇంకొకటి కూడా నేను నేను వాళ్ళలో అబ్జర్వ్ చేసింది, బాగా డబ్బులు సంపాదించాలని చెప్పేసి ఉన్న ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ అవర్స్ జాబ్కే వెళ్ళిపోతున్నారు. బట్ పని ఒత్తిడి అంటే మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఏ తింటున్నామా, పని చేస్తున్నామా, పడుకుంటున్నామా అనే వేలో ఉంటున్నారు. ప్లస్ ఇంటికి వచ్చేటప్పటికి అలసిపోయామని చెప్పి పడుకుంటున్నారు. ఒక డాక్టరే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక డాక్టరే నా దగ్గర, ఇద్దరు డాక్టర్సే. వాళ్ళ అమ్మ ఏమంటది, లేదు మా అబ్బాయి కష్టపడాల్సింది, టూ షిఫ్ట్లు చేయాల్సిందే అంటది. ఎందుకంటే బాగా సంపాదించాలి వాడు, ఇప్పుడు సంపాదించక ఎప్పుడు సంపాదిస్తాడు. అమ్మ బాగానే ఉంది కదా మీకు, కోడలు బాగానే తీసుకొచ్చింది కదా అంటే కుదరదు అని చెప్పేసి టూ షిఫ్ట్లో అబ్బాయిని పంపించేసేది. ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ చూశారు, ఆ అమ్మాయిని తీసుకెళ్ళిపోయారు. అంటే డబ్బులు అవసరమే, ఎంతవరకు మనమేమి పుట్టినప్పుడు తీసుకురాము, వెళ్ళిపోయేటప్పుడు తీసుకెళ్ళాం. అది ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. సంపాదించేయాలి సంపాదించేయాలి అనుకుంటారు. ఆ సంపాదనలో పడి, ఆ పని ఒత్తిడిలో పడి సెక్స్ ఫీలింగ్స్ తగ్గిపోతున్నాయి. అది అవసరమా అనేది ఒక్కసారి అటు పేరెంట్సు ఇటు పిల్లలు కూడా ఆలోచించండి. ఓకే, పని ఎంతవరకు అవసరం అని దాని ప్రకారం చేసుకుంటూ మధ్య మధ్యలో కాస్త రిలాక్స్ అవ్వడానికి ట్రై చేయండి. ఎప్పుడైతే రిలాక్స్ అయ్యారో ఆటోమేటిక్గా ఇంటికి వచ్చాక హ్యాపీగా మీ భార్యతో మీరు ఫ్రీగా ఉండగలుగుతారు. అలాగే భార్య కూడా ఇంట్లో పని, ఓకే మీకు ఒక మినిమం అమౌంట్ కావాలనుకున్నప్పుడు దానికి తగిన విధంగా ఆలోచించుకొని స్ట్రెస్ లేకుండా ఎప్పుడైతే వర్క్ చేయగలిగారో ఫిజికల్గా కూడా హ్యాపీగా ఇద్దరు ఎంజాయ్ చేయగలుగుతారు. ఎందుకంటే లైఫ్లో అన్నీ ఉండాలి. ఒక కుటుంబం అనేది ఎందుకు ఏర్పరిచారు? లైంగికంగా మీరిద్దరు హ్యాపీగా ఉంటారు. ఒక మీరు ఒక అర సెకండ్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవ్వచ్చు, బట్ మిగిలిన twenty three and half hours మీరు ఎంజాయ్ చేయడానికి, హ్యాపీగా ఉండడానికి, హెల్దీగా వర్క్ చేసుకోవడానికి ఈ మీ భార్యాభర్తల సంబంధం అనేది చక్కగా ఉపయోగపడుతుంది. సో కాబట్టి మీరు వర్క్ చేసేటప్పుడు కాస్త ప్రశాంతంగా కూల్గా చేసుకోండి, ఒత్తిడి లేకుండా చూసుకోండి. అలాగే చాలామంది నా దగ్గర చెప్పింది ప్లస్ సర్వేలో కూడా చెప్పింది ఏంటంటే, మా భార్య స్పందించదండి, మా భర్త పట్టించుకోడు. నా దగ్గరకు వచ్చిన కేసులు కూడా ఇదే చెప్పారన్నాను కదా. జనరల్గా ఎలా ఉంటుందంటే భర్తకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు భార్య స్పందించదు. ఒక్కొక్కసారి వంట చేస్తున్నా లేకపోతే వేరే చోట ఉన్నా గబుక్కునొచ్చి భర్త ముద్దు పెట్టుకున్నా లేదా చేయి పట్టుకున్నా హే అని విదిలించేస్తుంది. అంటే ఆ స్పందన అనేది భారీగా ఉండగలిగితే మటుకు వాళ్ళిద్దరు హ్యాపీగా సెక్స్ లైఫ్ని ఎంజాయ్ చేయగలుగుతారు. కానీ చాలామంది నేను చూస్తున్నాను లేడీస్ అసలు లవ్లీగా మాట్లాడదామన్నా ఎవరేమనుకుంటారో, లవ్లీగా భర్త మాట్లాడాలనుకున్న మా అమ్మ ఏమనుకుంటుందో, లేకపోతే మా నాన్న ఏమనుకుంటాడో అని ఈ వేలో వాళ్ళలో వచ్చే ఫీలింగ్స్ని అణిచేసుకుంటున్నారు. ఎప్పుడైతే మీ ఫీలింగ్స్ని మీరు అణిచేసుకున్నారో మీలో అసంతృప్తి స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే అసంతృప్తి స్టార్ట్ అయిందో నైట్ అయ్యేటప్పటికి ఇద్దరు కూడా వేరు వేరు పడుకోవడానికి ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే అసంతృప్తులు ఎక్కడ ఉంటున్నాయి, ఏంటి అసలు మీరు ఎలా మాట్లాడాలి? సినిమాలు చూస్తారు కదండి, అది నటన అనుకోండి, ఇక్కడ నటించండి కాస్త. ఎప్పుడైతే మీ అసంతృప్తి పోవాలని మీరు అనుకుంటే, మీ భార్యతో లేకపోతే మీ భర్తతో మీరు ఫ్రీగా ఉండాలి అని అనుకుంటే మటుకు ఫ్రీగా లవ్లీగా సినిమాలు చూడండి, ఏం పర్వాలేదండి సినిమాలు చూడండి. అంటే పూర్వం ఎలా ఉండేదంటే పెళ్ళిళ్ళు అనేది ఐదు రోజులు ఆరు రోజులు జరిగాయి. అందులో ఒక రోజు వరుసైన వాళ్ళకి ఒక రోజు పెట్టేవారు. ఆ పెట్టినప్పుడు ఏమవుతుందంటే లవ్లీగా లేకపోతే చక్కగా మాట్లాడడం, వరుసైన వాళ్ళతో ఎటకారంగా మాట్లాడడం, ఇవన్నీ ఉండేటప్పటికి అప్పుడు సెక్స్ ఫీలింగ్స్ని కంట్రోల్ అయ్యాయి, హ్యాపీగా ఎంజాయ్ చేసేవారు అలా మాట్లాడుకోవటం చేయటం. బట్ ఇప్పుడు అదేం లేదు, హంగు ఆర్భాటాలతో పెళ్ళిళ్ళు చేస్తున్నారు కానీ ఒక భార్యాభర్తలు ఎలా ఉండాలి ఏంటనేది ఎవ్వరూ పట్టించుకోవట్లేదు. ఏదో అద్భుతంగా అమోఘంగా ఏదో ఎదుటివాళ్ళు మనల్ని మెచ్చుకోవాలి, ఎదుటివాళ్ళు మమ్మల్ని చూసి చాలా గొప్పగా చెప్పుకోవాలనే చేస్తున్నారు. కానీ ఒక భార్యాభర్త వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటనేది ఎవ్వరూ పట్టించుకోవట్లేదు.
ప్రీ వెడ్డింగ్ షూట్ అని చేస్తున్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్ చేసి ఒక త్రీ ఫోర్ డేస్ ఉండగానే మాకు ఈ పెళ్ళొద్దనేసి వెళ్ళిపోయిన జంటలు కూడా చాలా ఉన్నాయి. సో కాబట్టి ఏంటంటే మీరు సాటిస్ఫై అవ్వాలి అనుకుంటే మీరిద్దరే ఎలా ఉంటే బాగుంటుంది అనేది మీకు మీరు ఒక్కసారి అనలైజ్ చేసుకోండి. పెద్దవాళ్ళని అడగండి, తప్పేం కాదు. కొంతమంది పెద్దవాళ్ళు కూడా చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ నా దగ్గరికి ఒక తల్లి వచ్చినప్పుడు ఆ తల్లికి నేను చెప్పడంతో ఆ పిల్లకి చాలా స్మూత్గా సున్నితంగా చెప్పడంతో హస్బెండ్తో ఫ్రీగా ఉండటం మొదలుపెట్టింది. ఆ అబ్బాయి కూడా హ్యాపీ ఫీల్ అయ్యాడు. అంటే డివోర్స్ వరకు వెళ్ళిపోయిన వాళ్ళు సాటిస్ఫాక్షన్ లేకపోవడంతో నా దగ్గరికి రావడం జరిగింది. వాళ్ళకి చెప్పడంతో, ఎందుకంటే ఒక భర్త భార్యకి పువ్వులు తేవడానికి కూడా షై ఫీల్ అయిపోతున్నాడు. ఆ వేలో మనం ఉంటున్నాం. ఆ చిన్న కానుక పువ్వులు తేవటం, స్వీట్లు తేవటం, తనకి ఇష్టమైన తీసుకురావడంతో తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యి మీతో మరింత బాగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్లస్ ఇంకొకటి, లైంగికంగా పెళ్ళికి ముందే మగవాడు సరిగ్గా లేకపోవటం వల్ల, అంటే వాళ్ళ స్పందన లేకపోవటం వల్ల, పటుత్వం లేకపోవడంతో చాలామంది అది చెప్పకుండా దాచేసి పెళ్లి చేసేస్తున్నారు. అంటే మోసం చేసినట్టే కదా. అది ఆలోచించుకోండి. మీరు లైంగికంగా ఫ్రీగా ఉన్నారా లేదా, మీ కెపాసిటీ ఏంటనేది ఒక్కసారి మీరు చెక్ చేసుకొని అప్పుడు పెళ్లి చేసుకోవడానికి వెళ్ళండి. కొంతమంది జెంట్స్ ఏం చేస్తున్నారంటే వాళ్ళలో ఉన్న లోపాలని దాచిపెట్టేసి పెళ్లి చేసేసుకుంటున్నారు. పెళ్ళైన తర్వాత భార్య చెప్తే భార్యనే ఇది ఎవరితోనే తిరుగుతుందనే వేలో మాట్లాడు, అంత భయంకరంగా మాట్లాడేసి ఆ అమ్మాయిదే తప్పు అన్నట్టు నిరూపిస్తున్నారు. అది చాలా తప్పండి. ఎందుకంటే అది మీ సిస్టర్కి జరిగిన, లేకపోతే మీ ఇంట్లో ఒక ఆడపిల్లకి జరిగిన మీరెంత సఫర్ అవుతారో, ఎదుటి వాళ్ళ ఇంట్లో ఒక అమ్మాయికి జరిగితే అంతే సఫర్ అవుతారు అనేది ఆలోచించుకోండి. సో కాబట్టి మీలో ఏమైనా పటుత్వం లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకొని అప్పుడు మీరు మ్యారేజ్కి సిద్ధమవ్వండి. ఈ మధ్యన రీసెంట్గా చాలా కేసెస్, ఎందుకంటే జీన్స్ ప్యాంట్ టైట్ ప్యాంట్లు వేసుకోవటం వల్ల కూడా లైంగికంగా పటుత్వం తగ్గిపోతుందని చెప్తున్నారు. ప్లస్ ఎక్కువగా కూర్చొని వర్క్ చేయటం, ట్వంటీ అవర్స్ కూర్చొని వర్క్ చేయటం వల్ల కూడా ఆ కోరికలు అనేది తగ్గిపోతున్నాయి. సో కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా అంటే మీరు పెళ్ళికి ముందే ఒక్కసారి అమ్మాయి అబ్బాయి మాట్లాడుకోవటం వల్ల ఇటువంటివి అసలు ఎంతవరకు వెళ్ళొచ్చు, ఎంతవరకు పెళ్లి చేసుకోవచ్చు అనేది మీకే తెలుస్తుంది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే చాలా కేసెస్ అంటే చూడండి, సంవత్సరానికి నాలుగు వందల పైనే కేసెస్ డివోర్స్కి వెళ్తున్నాయంటే ఇదే కారణం అన్నమాట. అంటే ఒక్కసారి మీరు పెళ్లి చేసే ముందు మనం ఒక స్కూల్లో వెయ్యాలి అన్నా లేకపోతే పిల్లకు ఒక గౌను కొనాలి అన్నా, ఒక పిల్లవాడికి షూ కొనాలి అని ఎంత ఆలోచిస్తాము, ఎన్ని చూస్తాము. కాబట్టి పెళ్లి చేసేటప్పుడు కూడా అన్ని మిగిలిన అన్నీ కాదండి, వాళ్ళకి ఆస్తి ఉందా, వాళ్ళు గొప్పవాళ్ళ, వాళ్ళు బాగా ఉంటున్నారనేది కాదు. లైంగికంగా కూడా అమ్మాయి అబ్బాయి కరెక్ట్గా ఉంటున్నారా లేదా చూసుకోండి. అమ్మాయిలో అయితే ప్రిజిడిటీ అని వచ్చేస్తుంది. ఎందుకంటే తనకి సెక్స్ పరంగా అంటే చిన్నప్పుడు ఎప్పుడైనా ఇబ్బంది పడినా లేకపోతే ఎవరైనా లైంగికంగా వేధించినా కానీ ప్రిజిడిటీ అని వచ్చేస్తుంది, అంటే బిగుసుకుపోతుంది. అలాంటి ఏమన్నా ఉన్న పెళ్లికి ముందే ఒకసారి రెక్టిఫై చేసుకొని వాళ్ళలో ఉన్న సమస్యల్ని సాల్వ్ చేసి అప్పుడు పెళ్లి చేయండి. ఎప్పుడైతే అలా చేయగలిగారో అప్పుడు వాళ్ళిద్దరూ లైంగికంగా హ్యాపీగా ఉంటారు. ఎప్పుడైతే లైంగికంగా హ్యాపీగా ఉన్నారో ఎన్ని గొడవలు జరిగినా వాళ్ళు అద్భుతంగా హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. సో కాబట్టి నేను చెప్పిన ఒక్కసారి పరిశీలించుకొని మీ అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేయడానికి ట్రై చేయండి. లేదా ఏమైనా సమస్యలు ఉంటే సాల్వ్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నించండి. Thank you.